సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్సీ కవిత సవాల్ పదే పదే కేసీఆర్ గారు అసెంబ్లీకి రావాలని సీఎం రంకెలు వేస్తున్నారు డైవర్షన్ పాలిటిక్స్ కు పాల్పడుతున్నారు మేం మహిళలు అందరం మీ పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ కు వస్తాం మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎందుకు ఇస్తలేరో చర్చ చేద్దాం ఎందుకు తులం బంగారం ఇస్తలేరో ఎందుకు పెన్షన్లు పెంచడం లేదో చర్చిద్దాం మీ మోసాలను ప్రజలు గమనిస్తున్నారని తెలుసుకోండి స్థానిక నాయకులు ఆధ్వర్యంలో తమ్ముడు పవన్ గారు మాధవ్ గారి ఆధ్వర్యంలో చేరడం జరిగింది మరి జాగ్రత్తలో నాయకుల కార్యకర్తలు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే కేసీఆర్ గారు అసెంబ్లీ గ్రామాన్ని రావాలని వేస్తున్నట్టుగా కనబడుతా ఉన్నారు నిజంగా కూడా వాదన చేయాలనుకుంటే మీకు నిజంగా కూడా చర్చ చేయాలనుకుంటే మీ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్కి మేము మహిళలందరం కూడా వస్తాం మీరు చర్చ చర్చ పెట్టండి ఎందుకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలలకు మహిళలకు ఇస్తా ఇవ్వడం లేదో ఎందుకు కులం బంగారం ఇస్తలేదో ఎందుకు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తా అన్న పెన్షన్లు పెంచడం లేదో తప్పకుండా చర్చిద్దాం అంతేగాని చీటికి మాటికి కేసీఆర్ గారి పేరు చెప్పి మీరేదో డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని చూస్తే తెలంగాణ ప్రజలే మా నాయకులు కాదు మీరు చేయనటువంటి విషయాన్ని ఖచ్చితంగా వెంటబడతాం మీరు చేసినామని చెప్తున్న విషయాల్లో ఉన్నటువంటి మోసాన్ని కూడా ఎండగడతామని చెప్పి ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ